తెలంగాణ ఉద్యమం నుంచి మొదటిగా ఉన్నటువంటి సిద్ధం వేణు ఈ ఇష్యూని ఎలా చూడబోతున్నారు? ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నోటీసా, కమిషన్ ఇచ్చిన నోటీసా?
ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నోటీసే. ఎందుకంటే కేసీఆర్ గారు మనం తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందే నీళ్ళ నీళ్ళు నీళ్లు నిధులు నియామకము ఆ సిద్ధాంతంతోనే తెలంగాణ అయింది. అప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే గోదావరి జలాలు వస్తేనే ఉత్తర తెలంగాణ సస్యశ్యామలమవుతానని గోదావరి జలయాత్ర పాదయాత్ర కూడా చేసినటువంటి సందర్భం మనం చూసినాం. తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఏదైతే కాంగ్రెస్ హయాంలో నత్తనడకన ప్రారంభమైందో ఆ నత్తనడకన ప్రారంభాన్ని దాన్ని అక్కడ రీడిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు చేసి, ఎందుకంటే మెట్ట ప్రాంతం అన్న రాజన్న సిరిసిల్ల జిల్లాకు రీడిజైన్ చేస్తే మనకు వాటర్ లేకుండే అప్పుడు అన్నపూర్ణ, ఇప్పుడు ఏదైతే అన్నపూర్ణ ప్రాజెక్ట్ ఉందో అప్పుడు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉండే ప్రాణహిత చేవెళ్ళలో, కానీ ఇప్పుడు మూడున్నర టీఎంసీలు దాన్ని పెంచి అక్కడ ఉన్నటువంటి మండలాలు ఏదైతే ఇల్లంతకుంట కానీ బెజ్జంకి కానీ తిమ్మాపూర్ కానీ ఇక్కడ రంగనాయక సాగర్ పోతే ఈ
అంటే ఇప్పుడు అంతగిరి పెంచడం వల్ల తెలంగాణ సమాజానికి, రైతాంగానికి ఉపయోగం, రేవంత్ రెడ్డికి ఉపయోగం ఏం ఉపయోగం, చంద్రబాబు నాయుడికి ఏం ఉపయోగం?
వాళ్ళకు ఉపయోగం ఉండదు కదా. ఇలా రైతులు ఇప్పుడు రైతు అదే కదా.
మరి వాళ్ళు నోటీస్ ఇచ్చారు కదా.
ఇప్పుడు ఇది ముమ్మాటికి కాంగ్రెస్ కక్షపూరితమైనటువంటి నెలల నల్ల నల్లరేగలు నెలల బారిన నల్లరేగల్లో నీళ్లు పారినందుకు కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు.
ఈ నేను అదే అంటాను, ఇప్పుడు మండు టెండర్లో మత్తడి దుంకించినందుకే కేసీఆర్ మీద నోటీస్ పంపినామని కాంగ్రెస్ వాళ్ళు సాటుకు అంటురట.
వంద శాతం వాళ్ళు అంటారు, ఎందుకంటే వాళ్ళ ఆత్మకు తెలుసు. ఎందుకంటే ఈరోజు ఏ పల్లె వినా ఏ రోడ్ల వినా వరి ధాన్య కుప్పలు కనబడుతున్నాయో ఆ కుప్పలన్నీ చూస్తే కూడా కాంగ్రెస్ నాయకుల కళ్ళకు కనబడుతా ఉన్నాయి. కాంగ్రెస్ శాసనసభ్యులు ఎవరైతే రోడ్లు వెంబడి తిరుగుతా ఉన్నారో వాళ్ళకు రోడ్లు వెంబడి పోతా ఉంటే వరి ధాన్యం కుప్పలు వాళ్ళకు కళ్ళకు కనబడతా ఉన్నాయి. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అదే ప్రశ్న మొదలవుతుంది. కాంగ్రెస్ వాళ్ళు లేడి పోతే డెబ్బై ఏళ్ళలో మీ పాలన ఎందుకు ఈ రాశులు రాకపోయా, కేసీఆర్ వచ్చింది కాబట్టి ఆయన ఏదో ఒకటి చేయరని బతిలాడుతురట.
వంద శాతం ఇది కాంగ్రెస్ కక్షపూరితంగా రేవంత్ రెడ్డిని ఏదైతే ఓటుకున్నట్టు కేసుల్లో ఆయన జైలుకు పంపిర్రో దానికి బదులు తీసుకోవాలి, గౌరవ కేసీఆర్ గారి ప్రతిష్టను దిగదార్చాలనే విధంగా ఈరోజు కేటీఆర్ గారి ప్రతిష్టను దిగదార్చే విధంగా ఈ కేసులు పెట్టుకుంటూ ఇబ్బందులు చేయాలనే తప్ప ఇది మరొకటి కాదు.
ఈ నోటీస్ వల్ల ఈ ఈ నోటీస్ వల్ల
ఎందుకంటే తెలంగాణ రైతాంగానికి పూర్తిగా తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టు జలాలు అందినటువంటి సాగునీళ్ళు అందినటువంటి రైతులకు పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు చేయబట్టే మా పంటలు పండినాయి, మా పసిరికాంతులు పండినాయి అనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు.
ఈ
క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ నాయకులకు ఏమాత్రం భంగపాటు తప్పుతుంది. ఎందుకంటే ఏ ఏ శాసనసభ్యుడు ఎక్కడ తిరిగినా కూడా వాళ్ళను అడుగుతా ఉన్నారు, అడుగడుగున నిలదీస్తా ఉన్నారు. వాళ్ళ ఆరు గ్యారంటీలు ఏదైతే ఉందో వాటిని డైవర్ట్ చేసే పాలిటిక్స్ ఈ కమిషన్లు
అంటే రైతుల సంగతి పక్కన పెడితే చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం అయితే revanth reddy చూడగలుగుతుండు కదా.
ముందరికి వస్తలేవు, ముందరికి రాము.
వంద శాతం.
వాయిస్ చాలా గ్యాప్ ఉంది.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు పెంపుడు కుక్క revanth reddy మనకు తెలుసు.
పోతాం పోతాం, వాయిస్ ఇస్తున్నాను. అర్రే దుబ్బకుండే వాయిస్ ఇస్తున్నాను.
తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు బూట్లు నాకినటువంటి revanth reddy
ఈ రోజు నుంచే revanth reddy పతనం అయిపోయింది, కాంగ్రెస్ పతనం అయిపోయింది, కాంగ్రెస్ నీచ నికృష్ట పనులు తెలిసిపోయినాయి అంటారు. కరీంనగర్ బిడ్డగా మీరు ఏం చెప్పబోతున్నారు?
వంద శాతం కాంగ్రెస్ పరిపాలనలో చీతర కొడుతుర్రు, చీ కొడుతూ ఉన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ నాయకులు ఎక్కడికి పోయినా కూడా. ఎందుకంటే వాళ్ళు మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి, ఆ అమలు కాలేనటువంటి హామీలు ఇచ్చి మోసపూరితంగా రై ప్రజలను మోసం చేయాలని చెప్పి revanth reddy మొదటి నుండి మోసగాడే. ఎందుకంటే మోసపు మాటలు మాట్లాడడము, దగుల్బాజీ మాటలు మాట్లాడము, సమైక్యవాదులకు తొత్తుగా వ్యవహరించడము, ఉద్యమకారుల తెలంగాణ ఉద్యమకారులకు ఇప్పటివరకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా నివాళులు అర్పించినటువంటి చరిత్ర లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన కనుస ఆయన పరిపాలన మొత్తం ఢిల్లీ నుండి పరిపాలన కావాలి. మరొక పరిపాలన వాళ్ళ బాస్ అయినటువంటి సమైక్యవాది అయినటువంటి చంద్రబాబు నాయుడు నయవంచ ఇప్పుడు ఏదైతే మనకు సంబంధించినటువంటి జలాలు అందరినో ఓ రోజు ఎత్తుకపోతున్నటువంటి చూస్తూ ఉన్నా కూడా కళ్ళు లేని కబోదిగా ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం నిజంగా తెలంగాణ ప్రజలకు దౌర్భాగ్యం.
అంటే ఇంకొంతమంది అంటారు కేసీఆర్ నోటీస్ ఇచ్చి తెలంగాణలో ఉన్న నీళ్లను ఆంధ్ర పట్టుకపోవడానికి ఆ ప్రాజెక్ట్లో భాగం అంటారు, దీన్ని ఎట్లా చూడవచ్చు?
వంద శాతము ఈరోజు ఏదైతే కృష్ణానది మీద ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రభుత్వం కడతా ఉందో అవి కూడా తెలంగాణకు రావాల్సినటువంటి నీటిని తరలించకపోయే కుట్రలో భాగంగా ఈరోజు కాళేశ్వరం కమిషన్ వేసి కేసీఆర్ను విచారణ చేస్తే మైండ్ డైవర్ట్స్ పాలిటిక్స్ చేస్తూ ఇది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అంశాలను మనకు సంబంధించినటువంటి జలాలు అందకుండా మోసపూరితంగా revanth reddy చేస్తున్నటువంటి కుట్రలే ఈ కమి కమిషన్ అనేది తెలంగాణ ప్రజలు అయితే అర్థం చేసుకో ఉన్న అర్థం చేసుకో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే revanth reddy ఎప్పుడు కూడా తెలంగాణ ఆ ప్రాంతాన్ని అభిమానించలే, తెలంగాణ ప్రజలను అభిమానించలే, ఎప్పుడు కూడా సమైక్యవాదులకే సపోర్ట్ చేసిండు, తెలంగాణ ఉద్యమకారులను పెట్టిండు, ఎప్పుడు కూడా జై తెలంగాణ అనలే. ఇప్పుడు రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాలు కావాల్స్తున్నటువంటి ఇప్పటి వరకు తెలంగాణకు రాష్ట్రం కొరకు అమరులైనటువంటి అమరవీరులకు నివాళులు అర్పించని నీచ ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో చరిత్రగా మిగిలిపోయేది revanth reddy అనేది మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్నటువంటి అణువణువును ప్రేమించినటువంటి వ్యక్తి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి అంశం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం రాకముందే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలని చెప్పి ఒక విజనరీగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ ప్రేమించినంత తెలంగాణను ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ప్రేమించలేడు అనేది ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకో ఉన్నారు.
అది వాళ్ళకి తెలుసు కాబట్టి కేసీఆర్ మీద కేసులు పెట్టి కేసీఆర్ మీద బురద చల్లి కేసీఆర్ని తెలంగాణ సమాజం నుంచి తీసేసే కుట్ర జరుగుతుంది. ఇది ఎట్లా ఉండబోతుంది?
వంద శాతం ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, revanth reddy revanth reddy ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా కేసీఆర్ మీద తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి ఆ కేసీఆర్ను ఇప్పటికీ ఏం చూస్తున్నారు అంటే తెలంగాణ రైతాంగం కూడా దేవుని లెక్క చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నర్రలు బారినటువంటి నేలలో ఈరోజు నీళ్లు పారించి పసిడి పంతులకు పారించినటువంటి కేసీఆర్ను కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సస్యశాలం చేసినటువంటి కేసీఆర్ను దేవునిగా చూస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలు.
మరి ఆ దేవునికే సంకెళ్ళేసే పరిస్థితి వస్తే ఎట్లా ఉండబోతుంది?
కేసీఆర్ను వంద శాతం రణరంగం అయితే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ను అరెస్ట్ చేసిన రోజు ఈరోజు తెలంగాణ చీకటి రోజు అవుతుంది. మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy మెడలు వంచి ఈరోజు ప్రభుత్వాన్ని కూలగొట్టే పరిస్థితులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.